దూకుడుతో చేసే రాజకీయం వేరు, ఆలోచనతో చేసే రాజకీయం వేరు. ఆలోచనతో కూడిన దూకుడు చూపిస్తే పాలిటిక్స్ లో, పాలనలో అదే ఫార్ములా అప్లై చేస్తే ఆ combination super hit. Chandrababu Pawan విషయంలో అదే కనిపిస్తోంది. దూకుడేంటో ఆయన చూపిస్తారు, స్మార్ట్ గా ఈయన పని చేసేస్తారు. పవన్ చంద్రబాబు కాంబో నిర్ణయాలను ఎలా చూడాలి? పాలిటిక్స్ లో కొత్త ట్రెండ్ సెట్ చేస్తున్నారా?
దూకుడు ఆయనది, ఆలోచన ఈయనది. హిట్ కాంబోగా పవన్ చంద్రబాబు పాలన. రాజకీయంలో ఈ ఇద్దరు ట్రెండ్ సెట్ చేస్తున్నారా? పరిపాలనకు సరికొత్త అర్థం చెబుతున్నారా? రాజకీయాల్లో ఒకరు బడబాగ్ని, మరొకరు జడివాన. ఆ ఇద్దరూ కలిస్తే పాలిటిక్స్ ఏంటో పాలన ఏంటో చూపిస్తే ఎలా ఉంటుంది? ఇంకెలా ఉంటుంది? ఏపీలోలా ఉంటుంది. ఇదే చర్చ జరుగుతోంది ఇప్పుడు ప్రతి చోట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దూకుడు, సీఎం చంద్రబాబు స్మార్ట్ రాజకీయం కలిసి సరికొత్త ట్రెండ్ క్రియేట్ అవుతోంది. ఇలా పాలించొచ్చా? పరిపాలన ఇలా చేయొచ్చా? జనాలను ఒప్పించి మెప్పించి ఒక్కో సమస్యకు ఇలా చెక్ పెట్టొచ్చా అనే రేంజ్లో ఇద్దరి తీరు కనిపిస్తోంది. చంద్రబాబు పవన్ది హిట్ పేర్ అంటోంది. అందుకే ఇప్పుడు పదేళ్లు చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఉండాలని పవన్ అంటుంటే, పవన్ ఎదుగుతుంటే నీడలా ఉంటాను అన్నట్లుగా చంద్రబాబు కనిపిస్తున్నారు. ఇద్దరి స్నేహం, ఇద్దరి పాలన రాజకీయానికి, అడ్మినిస్ట్రేషన్కు సరికొత్త అర్థం చెబుతోంది. ఇద్దరినీ గెలిపించిన కోట్ల కళ్ళు ఆనందంతో తడియేలా చేస్తున్నాయి. ఇది కదా కూటమంటే, ఇది కదా స్నేహమంటే అని పొగడ్తలు గుప్పిస్తున్న పరిస్థితి. ఏపీలో కూటమి సర్కార్ను నడిపిస్తున్న రెండు చక్రాల్లో ఒకటి సీఎం చంద్రబాబు, రెండు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. కూటమి కట్టడంలోనూ వైసీపీని గద్దె దించడంలోనూ ప్రముఖ పాత్ర పోషించిన పవన్కు అడగకుండానే డిప్యూటీ సీఎం పదవిని అప్పగించారు చంద్రబాబు. పాలన విషయంలోనూ ఆయనకు సంపూర్ణ స్వేచ్ఛ ఇస్తున్నారు. దీంతో ఇంటి విషయాలను పవన్ చక్కబెడుతుండడంతో చంద్రబాబు బయట విషయాలను చూసుకుంటున్నారు. రాష్ట్రంలో సమస్యలకు పవన్ చెక్ పెడుతుంటే కేంద్రం సాయంతో రాష్ట్రాన్ని గాడిలో పెట్టడంపై చంద్రబాబు దృష్టి సారిస్తున్నారు. రహదారుల విషయం నుంచి ఉపాధి హామీ వరకు పవన్ తనదైన శైలిని చూపిస్తున్నారు. తన శాఖలకే పరిమితం కాకుండా అందరికీ ఉపయోగపడేలా పవన్ తీరు కనిపిస్తోంది. ఇకటు పెట్టుబడుల రాక నుంచి పాలసీల నిర్మాణం వరకు చంద్రబాబు చూసుకుంటున్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు వింటేజ్ చంద్రబాబును పరిచయం చేస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎలాంటి పాత్ర పోషించారో ఆ చంద్రబాబును ఇప్పుడు ఏపీకి పరిచయం చేస్తున్నారు.
ఇద్దరి లక్ష్యం ఒకటే, రాష్ట్రం కోసం ఇద్దరు కంటున్న కలలు ఒకటే. పవన్ దూకుడు రాజకీయం చూపించినా, చంద్రబాబు ఆలోచనతో అడుగులు వేస్తున్నా ఇద్దరి నిర్ణయాల వెనుక లక్ష్యం మాత్రం ఒకటే, రాష్ట్రాన్ని గాడిలో పెట్టడమే తప్ప మరేదీ తెలియదు అన్నట్లుగా చంద్రబాబు పవన్ తీరు కనిపిస్తోంది. మూడు పార్టీల సమన్వయం కోసం చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. అంటే క్షేత్రస్థాయిలో ప్రభుత్వ పార్టీల మధ్య కోఆర్డినేషన్, పాలనాపరంగా జనాలకు వివరించాల్సిన అంశాలు, పథకాల రూపకల్పన లాంటి విషయాలను చంద్రబాబు చూసుకుంటున్నారు. వీటి అమలును పవన్ నేతృత్వంలోని జనసేన మంత్రులు చూస్తున్నారు. దీంతో ఎక్కడా పాలనాపరంగా పొరపచ్చాలు, అధికార వినియోగం పరంగా ఆధిపత్య ధోరణి లేకుండా ముందుకు సాగుతోంది. ఒకే ఆలోచన కలిగిన రెండు పార్టీలు, ఇద్దరు నాయకులు కలిస్తే ఎలా ఉంటుంది, ఆ పాలనలో ఎలాంటి ట్రెండ్ అవుతుంది అనడానికి చంద్రబాబు పవన్ తీరు అద్దం పడుతోందనే చర్చ జరుగుతోంది.
పవన్ కళ్యాణ్ ఆగ్రహం, చంద్రబాబు ఆలోచన. ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీని గెలిపించారంటే ఆ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చాల్సినటువంటి బాధ్యత వీళ్ళపైన ఉందన్నమాట. అదే కాదు, మొన్న సోషల్ సైకోల భరతం, తను ఏ విధంగా అయితే హోంమంత్రి అనిత దగ్గర ఇవాళ పవన్ కళ్యాణ్ ఆ రోజు బరస్ట్ అయిన విధానం.
పవన్ ఓ అంశాన్ని ఎత్తుకోవడం, మధ్యలో ఒకరి ఎంట్రీ, ఆ తరువాత Chandrababu plan of action, Tirupati laddu వ్యవహారం నుంచి ఆ తరువాత సోషల్ మీడియా రచ్చ, ఇప్పుడు రేషన్ బియ్యం ఎపిసోడ్ వరకు జరుగుతున్న తీరు ఇదే. నిజానికి ప్రతిపక్షంగా ఉన్నప్పుడే ప్రతి సమస్యను నోట్ చేసుకుని ఓ పరిష్కార మార్గం రెడీ చేసి పెట్టుకున్న ఈ జోడీ అధికారంలోకొచ్చాక తమ మార్క్ సొల్యూషన్ చూపిస్తున్నారు. కొత్త ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. సమస్య మీద పవన్ కళ్యాణ్ పోరాటం మొదలు పెడితే చంద్రబాబు ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేస్తున్నారు. అక్కడితో ఆ సమస్యకు ఫుల్ స్టాప్ పెడుతున్నారు. పవన్ ఏది అడిగినా ఏం చేసినా ప్రాధాన్యమిస్తున్న చంద్రబాబు తన మార్క్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. తమ వైపు నుంచి తప్పు జరుగుతుందని అనిపించినా తగ్గేదలే అన్నట్లు పవన్ దూకుడు చూపిస్తున్నారు. అవసరమైతే తాను హోంమంత్రి బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుందని ఓ సమయంలో పవన్ అన్నారంటే అర్థం చేసుకోవచ్చు ఆయన దూకుడు రేంజ్ ఏంటో. పవన్ ఓ మాట అంటే, ఓ సూచన చేస్తే చంద్రబాబు తన మార్కు ఫినిషింగ్ టచ్ ఇస్తున్నారు. ఇదే ఈ ఇద్దరిని హిట్ పెయిర్గా నిలబెడుతోంది.
తిరుపతి లడ్డూ ఇష్యూ నుంచి అక్రమ రేషన్ బియ్యం వ్యవహారం వరకు పవన్ మార్క్ దూకుడేంటో కనిపిస్తోంది. చంద్రబాబు స్టైల్ స్మార్ట్నెస్ ఏంటో పరిచయమైంది. ఒక్కో సమస్యకు ఒక్కోలా చెక్ పెడుతూ కూటమి సర్కార్ గురించి దేశం మాట్లాడుకునేలా చేశారు ఇద్దరు. మరి ఈ ఇద్దరు ఇకపై ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు? ఏపీలో అసలు సినిమా ఇప్పుడే స్టార్ట్ అయిందా? ఏం జరగబోతోంది?
Tirupati laddu నుంచి రేషన్ బియ్యం వరకు సమస్యను జనాల్లోకి తీసుకెళ్లడంలో సక్సెస్. సమస్యకు ఈ ఇద్దరి మార్క్ పరిష్కారం. ఇకపై ఇద్దరి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? ప్రతిపక్షంగా ఉన్నప్పుడు సమస్యలను జనాల్లోకి తీసుకెళ్లడంలో కూటమి ఎలా సక్సెస్ అయిందో, అధికారంలోకొచ్చాక ఆ సమస్య తాలూకా రేంజ్ను జనాల్లోకి తీసుకెళ్లడంలో, వారికి అర్థమయ్యేలా చెప్పడంలో సక్సెస్ అయింది. అద్భుతమైన కోఆర్డినేషన్ అంటే ఇది అనిపించేలా చంద్రబాబు పవన్ తీరు కనిపించింది. ప్రభుత్వ అంతర్గత చర్చల్లో తిరుపతి లడ్డూ వ్యవహారం గురించి చంద్రబాబు ఓ మాట అంటే దానిపై పవన్ చేసిన పోరాటాన్ని చరిత్ర గుర్తుంచుకోవడం గ్యారంటీ. పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి కాషాయం కట్టుకుని అలిపిరి నుంచి తిరుమలకు కాలినడకన వచ్చి లడ్డూ సమస్య రేంజేంటో జనాల్లోకి తీసుకెళ్లారు. సనాతన ధర్మ పరిరక్షణ వ్యాఖ్యలతో దేశవ్యాప్తంగా చర్చకు కారణమయ్యారు. కూటమి ప్రభుత్వం గురించి దేశమంతా మాట్లాడుకునేలా చేశారు. కూటమి అధికారంలోకొచ్చిన మొదటి ఆరు నెలల్లో విపక్షం చాలా విమర్శలు చేసింది. ఏం చేశారు, ఏం చేస్తున్నారంటూ గుప్పించిన ఆరోపణలు. తన మార్క్ ఆన్సర్లివ్వడం స్టార్ట్ చేశారు పవన్. ఒక్కో సమస్యను ఏరివేయడం ప్రారంభించారు. దూకుడు తనదైతే ప్లాన్ చంద్రబాబుది అన్నట్లుగా పరిస్థితి కనిపించింది. సోషల్ మీడియా సమస్యను నెత్తినెత్తుకున్నారు. కుటుంబ సభ్యులను టార్గెట్ చేస్తూ అసభ్యకరంగా పోస్టులు పెడుతుంటే చర్యలు ఎందుకు తీసుకోవట్లేదని హోంమంత్రిని నిలదీశారు. పరిస్థితి ఇలానే ఉంటే తానే హోంమంత్రి అవుతానని వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఒక్కసారిగా షాక్ అయ్యారు అందరూ. కానీ పవన్ చంద్రబాబు మార్క్ నయా ట్రెండ్ పాలిటిక్స్ తరువాత కనిపించాయి. అలా మొదలైన సోషల్ మీడియా అరెస్టుల ఎపిసోడ్ ఇంకా కంటిన్యూ అవుతూ హాట్ టాపిక్ గానే ఉంది. ఎన్ని అరెస్టులు జరుగుతున్నా జనాల్లో సింపతి రావడం లేదంటే ఆ ఘోరాలను జనాల్లోకి తీసుకెళ్లడంలో చంద్రబాబు పవన్ తన మార్క్ చూపించినట్లు కనిపిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇక ఇప్పుడు బియ్యం అక్రమ రవాణాపై పవన్ కొరడా ఝలిపించారు. నిజానికి ఈ వ్యవహారానికి చెక్ పెట్టాలని ప్రతిపక్షంగా ఉన్నప్పుడే ప్లాన్ రెడీ అయింది. అధికారంలోకొచ్చాక చంద్రబాబు ఓ ప్లాన్ రెడీ చేస్తే పవన్ కళ్యాణ్ తన మార్కు చూపించారు. సీజ్ the ship అనే మాట ఇప్పుడు సోషల్ మీడియాలో రీసౌండ్ చేస్తోంది. లీడర్ అంటే పవన్ లా ఉండాలని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇప్పటి వరకు పవన్ దూకుడేంటో చూశారు. ఇకపై కాకినాడ పోర్టు బియ్యం అక్రమ వ్యవహారంలో చంద్రబాబు మార్క్ నిర్ణయాలేంటో చూసే ఛాన్స్ ఉందంటూ చర్చ మొదలైంది. ఏమైనా పవన్ కళ్యాణ్ ఓ సమస్యను లేవనెత్తడం, ఆ తరువాత చంద్రబాబు దానికి ఫినిషింగ్ టచ్ ఇవ్వడం, నిర్ణయాల్లో పాలనలో చంద్రబాబు పవన్ జోడీ ట్రెండ్ సెట్ చేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇది ఆరంభం మాత్రమేనని, అసలు సినిమా ముందుందనే వాళ్లు మరికొందరు.
సోషల్ సైకోలు కావచ్చు, లేకపోతే ఈ రైస్ మాఫియా కావచ్చు, ఆ నెయ్యి మాఫియా కావచ్చు, ఒక ధర్మాగ్రహంతో భవన్ పవన్ కళ్యాణ్ ఫైర్ అవుతున్నాడు. అది ప్రజాగ్రహంగా చూడాలి తప్ప దీనిపైన విమర్శలు అర్ధరహితం అన్నమాట. అదేదో సినిమా అనో, అదేదో డ్రామా అనో, లేకపోతే Gabbar Singh three point O అనో ఏదో రకరకాల వ్యాఖ్యలు చేయడం అదేంటి, వాళ్ళ యొక్క భయాన్ని తెలియజేస్తున్నాయి.
గెలుపు కావాలంటే గెలుపునే ఎన్నుకోవాలి. ఓ రకంగా ఎన్నికల ముందు కూటమి మీద, చంద్రబాబు పవన్ మీద జనం పెట్టుకున్న నమ్మకమిది. ఆ నమ్మకం నిలబెట్టుకునే పనిలో ఉన్నారు ఈ ఇద్దరు. కలిసి ఉండడమంటే ఏంటో, కలిసుంటే బలమేంటో, పొత్తు ధర్మం ఎలా ఉండాలో, పొత్తులో నిర్ణయాలు ఎలా తీసుకోవాలో, ఎవరు ఎప్పుడు నెగ్గాలో ఎప్పుడు తగ్గాలో చూపిస్తూ, ఒక్కో సమస్యను జనాల్లోకి తీసుకెళ్తూ, తమ మార్కు పరిష్కారం చూపిస్తూ ఈ ఇద్దరి జుగల్బందీ పొలిటికల్ స్పెషల్ అట్రాక్షన్ గా నిలుస్తోంది. వచ్చే నాలుగేళ్లలో ఈ ద్వయం అసలు సినిమా చూపించే అవకాశముందని, తప్పు చేయడం కాదు, చెయ్యాలన్న ఆలోచన వస్తే కూడా వణుకు పుట్టించే మార్కు పాలనను పరిచయం చేయడం ఖాయమంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది.